గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, రోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః. దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రానిశ్చ దేహి మే గణనాయక వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అలా మనం తలపెట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా స్వామివారు ఉండి ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందుకు తీసుకువెళ్ళాలని, మనం అనుకున్న కార్యక్రమాలను నిర్విఘ్నంగా జరగాలని ఆ విఘ్నాధిపతిని మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. మహాగణాధిపతి నమః. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. యద్భావం తద్భవతి. ఆ స్వామివారు మనం ముందుకున్నారని ఆ కలసే ఏషదావతి పవిత్రే పరిశుచ్యతే ఉత్కే రత్నేషు వర్తతే. ఆ పోవాయకం సర్వ విశ్వ భూతాన్యవ ప్రాణావ ఆప పశువా పూర్ణమాప మృదుమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప సోగ్నభక్తివసంతిష్టన్నాహారమదృక్కవిః హిర్యగోతమన సాయి రస్మయస్తసందత సహ. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధిపేయ విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మ నారాయణ పరః నారాయణ పర భాగం కదలీఫలం నివేదయామి. ఆ నైవేద్యాన్ని స్వామివారు తింటున్నట్టుగా భావించి నెమ్మదిగా స్వామివారికి 5 సార్లు చూపెట్టండి. ఓం ప్రథమార్పణే నమః, ఓం ద్వితీయార్పణే నమః, ఓం తృతీయార్పణే నమః, ఓం చతుర్థార్పణే నమః, ఓం పంచమార్పణే నమః. నివేదయామి నివేదయామి. స్వామివారి పాదాల దగ్గర మళ్ళీ నీళ్ళు విడిచిపెట్టండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. దీపారాధన అయిపోయిన తర్వాత ఒక నీటి చుక్క స్వామివారి పాదాల దగ్గర విడిచిపెట్టేసేయండి. ధూపదీపాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం దదామి. ఒక అరటిపండు కానీ మీరు బెల్లం తెచ్చుకుంటే బెల్లం కానీ స్వామివారి కుడివైపు పెట్టండి అమ్మా. ఒక అరటిపండు చాలు. ఒక అరటిపండు తీసుకొని స్వామివారి కుడివైపు పెట్టి చిన్న పైన తొడుగు తీసి క్షేమాయు సకలైశ్వర్య శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గా పరాదేవ్య ప్రీత్యర్థం సంభవద్భిః ద్రవ్యైః సంభవద్భిః మణి ఆదౌ నిర్విఘ్నేన కర్మ పరిసమాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతిం పూజాం కరిష్యే. మమ అందరూ కూడా చెప్పుకోవాలండి, బయటకే చెప్పుకోండి. మమ జన్మాభ్యాసాది జన్మ ప్రవృతి ఏతక్షణ పర్యంతం మధ్యవర్తన కాలే బాల్య యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుసుప్తి అవస్థాసు మనః వాక్యేంద్రియ రహసి ప్రకాశే చ జ్ఞానతో అజ్ఞానతశ్చ సమస్త పాపక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే సకల కళ్యాణ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన సమృద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం సకల శ్రేయః అభివృద్ధ్యర్థం సకల కళ్యాణ సిద్ధ్యర్థం మమ ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివృత్త్యర్థం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. శ్రీ గురుభ్యో నమః.